హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో అలసంద వడలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవడమే కాదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ ప్రోటీన్ రెసిపీ. రోజు ఒకే రకం బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇక లేట్ చేయకుండా అలసంద వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. నేను ఇక్కడ 250 గ్రాముల వరకు అలసందలు తీసుకున్నానండి. వీటిని ఒక బౌల్లో వేసుకొని అవి మునిగేంత వరకు కూడా నీళ్లను వేసుకొని ఓవర్ నైట్ మొత్తం కూడా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ మొత్తం కూడా నానబెట్టేశాక చూడండి, ఇవి చక్కగా నానిపోయాయి. 2-3 సార్లు వాటర్ పోసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న అలసందలను ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేవి అస్సలు వేయకూడదండి. నీళ్లు మొత్తం కూడా వంపేసుకొని వట్టి అలసందలను మాత్రమే మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టేయొద్దండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అలసందలు మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకున్నాక పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇందులో 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా చాప్ చేసుకున్న పుదీనా, కరివేపాకుని కూడా ఇలా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక చిటికెడు వంట సోడాను వేసుకుంటున్నానండి. వంట సోడా వేసుకోవడం వల్ల వడలు మనకు క్రిస్పీగా వస్తాయి. అన్నీ యాడ్ చేసుకున్నాక పిండి మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా చేత్తో కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న పిండితో వడలు వేసేసుకుందాం. ఈ పిండిని మనము కొంచెం సేపు నానబెట్టాల్సిన పని లేదండి. అప్పటికప్పుడే వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వడలు వేసుకోవడానికి ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానిపైన కొంచెం వాటర్ అప్లై చేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పాలిథిన్ కవర్ పైన చేత్తో ఇలా వడల్లా ఒత్తుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక వడల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను అప్పటికప్పుడే వడలు వేసుకొని ఆయిల్లో వేసేసుకుంటున్నాను.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ విధంగా కడాయిలో మనకు ఎన్ని వడలైతే పడతాయో అన్నింటినీ కూడా యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కడాయిలో వడలు అన్నీ కూడా వేసేసుకున్నాక ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. వడలు మనకు ఒకవైపు వేగిపోయాక నెమ్మదిగా మరొక వైపు తిప్పేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలసంద వడలు అన్నీ కూడాను చక్కగా ఆయిల్లో వేగిపోయి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్న వడలు అన్నీ కూడాను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూశారు కదా, చాలా simple, tasty and healthy alasanda vadalu simple వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఎవరైనా సరే కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇది. చూడండి, వడలు అన్నీ కూడా బయట క్రిస్పీగా లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.